శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ అంటే చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ ఇష్టమైన వేడుక. స్కూళ్ళు, కాలేజీల్లో ఉట్టికొట్టే కార్యక్రమాలతో పిల్లలు కృష్ణుడి వేషధారణలో సందడి చేస్తారు. దేవాలయాల్లో ప్రత్యేక పూజలు, కీర్తనలు, భజనలు జరిగి భక్తిమయమైన వాతావరణం నెలకొంటుంది. కానీ ఈ పండుగను ఎందుకు రాత్రి సమయంలోనే జరుపుకుంటారో మీకు తెలుసా? హిందూ చంద్రమాన క్యాలెండర్ ప్రకారం శ్రీకృష్ణుడు శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి తిథి రోజున అర్ధరాత్రి 12 గంటలకు జన్మించాడు. అందుకే భక్తులు ఆ సమయానికి పూజలు, పాలాభిషేకం నిర్వహిస్తారు. ఈ రోజున చాలా మంది భక్తులు ఉపవాసం పాటించడం కూడా ఒక సాంప్రదాయం. అయితే ఈసారి జన్మాష్టమి ఎప్పుడు? ఈ ఏడాది 2025లో జన్మాష్టమి ఆగస్టు 15నా లేక 16నా అనే సందేహం చాలా మందికి ఉంది. పంచాంగ నిపుణుల ప్రకారం శ్రీకృష్ణుడు vrushaba లగ్నంలో రోహిణి నక్షత్రంలో జన్మించాడు. ఈ ఏడాది అష్టమి తిథి శుక్రవారం ఆగస్టు 15 రాత్రి 11:48 ప్రారంభమై సూర్యోదయం సమయంలో 16న కొనసాగుతుంది. అందువల్ల ఆగస్టు 16న శ్రీకృష్ణ జన్మాష్టమి జరుపుకుంటారు. కొన్నిసార్లు అష్టమి తిథి, రోహిణి నక్షత్రం ఒకే రోజు రాకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో సూర్యోదయం నాటి తిథిని ప్రామాణికంగా తీసుకొని పండుగను జరుపుకోవచ్చని పండితులు చెప్తున్నారు.